వామనమూర్తి యొక్క కథని, శ్రీ మహావిష్ణువు యొక్క అద్భుతమైన చారిత్రాన్ని, ఆయన యొక్క దయని, ఆయన దానం పుచ్చుకున్న ఘట్టాన్ని, ఇంద్రుడికి రాజ్యం ఇచ్చిన ఘట్టాన్ని, ఉపేంద్రుడు అని పేరు పెట్టుకుని ఇటువంటి తమ్ముళ్ళుంటే అన్నలు ఎందుకు ఐశ్వర్యవంతులు కారు అన్నారు. అటువంటి బలిచక్రవర్తి యొక్క విశేషాన్ని, వామనమూర్తి యొక్క వైభవాన్ని చెవులు ఒగ్గి భక్తి తత్పరతతో ఎవరు వింటున్నారో వాళ్ళందరికీ కూడా వామనమూర్తి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహము కలిగి, విశేషమైన ఐశ్వర్యము సంపత్తి కలిగి వాటికి వచ్చేటటువంటి భంగపాటు తొలగిపోయి మోక్షమునకు అధికారిగా వామనమూర్తి నిర్ణయింపబడ్డారు కనుక అంత్యమునందు వాళ్ళు మోక్ష పదవిని పొందుతారు అని చెప్పి ఫలశ్రుతిని ఈ వామనమూర్తి ఘట్టానికి చెప్పారు. అంత గొప్ప ఆఖ్యానము వామనమూర్తి యొక్క ఆఖ్యానము. సగుణముగా అంటే ఒక ఆకారంతో ఉండేటటువంటి పరమేశ్వరుణ్ణి సాధారణంగా ఎవరు ఆరాధన చేస్తారు అంటే ఒక కోరిక కలిగినటువంటి వారు ఆరాధన చేస్తారు. నిర్గుణమైనటువంటి పరబ్రహ్మాన్ని, ఏ గుణములు లేనటువంటి పరబ్రహ్మాన్ని ఏ కోరికలు లేనటువంటి వాళ్ళు ఆరాధన చేస్తారు. కానీ ఇందులో ఒక పరిమితి ఉంటుంది. సాకారోపాసన లేని నిరాకారోపాసన చేయడం సాధ్యమయ్యే విషయం కాదు. ఎందుచేత అంటే మనస్సుకి కొన్ని పరిమితులు ఉంటాయి. నేను భగవంతుడు అంటే ఏ రూపము ఉండదు, భగవంతుడు అంటే ఏ గుణములు ఉండవు, భగవంతుడు అంటే ఏ కార్యము చెయ్యడు, దాన్ని పట్టుకో అన్నాను అనుకోండి, ఏం పట్టుకుంటుంది అది? ఏ రూపము లేదు అన్నాను అనుకోండి, దానికి పట్టుకునే శక్తి ఉండదు. సనాతన ధర్మమునకు ఉండేటటువంటి వైభవం ఏమిటంటే ఈశ్వరావతారము మనుష్యుని యొక్క ఉద్ధరణకు హేతు అవుతుంది. భగవంతుడు ఇలా ఉంటాడు అని ఒక రూపాన్ని మీరు ఇచ్చారనుకోండి, అది పట్టుకుంటుంది ఆ రూపాన్ని. అందున ఎవరికి ఏ రూపాన్ని పట్టుకోవడానికి మనసు సిద్ధంగా ఉంటుందో ఆ రూపాన్ని పట్టుకోవడం తేలిక. ఒక్కొక్కరికి చూడండి, అమ్మంటే ఎక్కువ మక్కువ ఉంటుంది, ఒక్కొక్కడికి నాన్నగారంటే అమితమైన ప్రేమ ఉంటుంది. అమ్మ అంటే ప్రేమ ఉన్న వాళ్ళు అమ్మవారిగా భగవంతుడిని ఆరాధించడం తేలిక. నాన్న అంటే ఇష్టం ఉన్నవాళ్ళు పరమశివుడనో శ్రీ మహావిష్ణువనో పరమేశ్వరుణ్ణి ఆరాధించడం తేలిక. ఒక్కొక్కరికి గురువు యందు చాలా విశేషమైనటువంటి భక్తి ఉంటుంది. అప్పుడు గురుస్వరూపం దత్తాత్రేయ స్వామి వారినో శంకర భగవత్పాదుల్లో ఆరాధించడం తేలిక. కాబట్టి అవతారము మనిషి ఉద్ధరణకు ప్రయోజనమై ఉంటుంది ఒకటి. రెండు, మనసు పట్టుకోవడానికి ఆలంబనమవుతుంది. సాకారాన్ని పట్టుకుని చేసినటువంటి ప్రయాణం చిట్ట చివరికి దేనికి వెళ్ళిపోతుంది అంటే నిరాకారములోనికి వెళ్ళిపోతుంది. అందుకే రామకృష్ణ పరమహంస దాని గురించి చెప్తూ ఒక మాట చెప్తారు. ఒక గోడ దూకవలసినటువంటి వ్యక్తి కర్ర పట్టుకుని పరిగెత్తుకెళ్ళి ఆ కర్రని భూమికి తాటించి కర్రని ఆధారం చేసుకుని తన శరీరాన్ని పైకెత్తి గోడకి అవతలకి దూకేస్తాడు. ఈ కర్రని ఆధారంగా ఎంతసేపు పరిగెడతాడు? పరిగెడుతున్నంతసేపు కర్ర చేతిలో ఉంటుంది.
భూమికి దాన్ని గుచ్చినప్పుడు చేతిలో ఉంటుంది. దాన్ని ఆధారం చేసుకుని తాను పైకి లేచి గోడకి ఆవలి వైపుకి పడిపోయేటప్పుడు గోడ మీదకి వెళ్ళేంత పర్యంతము చేతిలో ఉంటుంది. అటు పడిపోయేటప్పుడు ఇంత దూరం నన్ను తీసుకొచ్చి గోడ మీదకి ఎగరడానికి ఉపకరించిన ఓ కర్ర నాతో పాటు రానిక తీసుకెళ్ళాడు, వదిలిపెట్టాడు, పడిపోతాడు. సాకారోపాసనము నిరాకారోపాసనములోనికి వెళ్ళిపోయే పర్యంతం ఉపయోగపడుతుంది. ఆ నిరాకారోపాసనలోకి వెళ్ళిపోయిన తరువాత ఇక సాకారోపాసనము యొక్క అవసరం ఉండదు, మనసే లయమైపోతుంది. సముద్రం యొక్క లోతు తెలుసుకుందామని బయలుదేరినటువంటి ఉప్పు బొమ్మ సముద్రంలోనే కలిసిపోయినట్టు సాకారాన్ని పట్టుకుని ధ్యానం చేసినటువంటి మనస్సు నిరాకారమైనటువంటి పరబ్రహ్మమునందు లయమైపోతుంది. అందుకే ఉపాసన యందు కూడా మూర్తులు కొన్ని సాకారములు ఉంటాయి, కొన్ని అరూపరూపి అంటారు. అరూపరూపి అంటే రూపమున్నదా అంటే రూపం ఉంటుంది, రూపము లేదా అంటే లేదని చెప్పడానికి ఉండదు. కానీ కాళ్ళు చేతులు ఉండవు. శివలింగానికి అరూపరూపి అని పేరు. అంటే అది రూపమున్నదా, రూపం ఉంటుంది, చిన్మయం ఉంటుంది, పైన పీఠం ఉంటుంది. పీఠం అంబమయం సర్వం శివలింగైశ్చ చిన్మయం సాకారంచ నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం తత్వం తత్పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమహ అని శంకరాచార్యుల వారు వేదాంత డిండిమంలో చెప్తారు. ఆ పైన ఉన్న చిన్మయం శివలింగం, పీఠం పార్వతీదేవి. అయినా ఒక రూపం ఉన్నది అని చెప్పడానికి కాళ్ళు చేతులు ఏం ఉండవు దానికి. కాబట్టి అరూపరూపి, రూపమున్నదా అంటే ఉంది, రూపం లేదా అంటే లేదు, రెండిటికి మధ్యలో ఉండే అవస్థ. కాబట్టి ఒక రూపం అనేటటువంటిది మనసు పట్టుకోవడానికి అత్యంత అవసరం. కాబట్టి భగవంతుని యొక్క అవతారము భగవంతుని యొక్క ప్రయోజనాన్ని నెరవేర్చుకోవడానికి మాత్రమే ఉపకరించేది కాదు, సాధన యందు మనకి కూడా ఎంతో అవసరమైనది.